First ever factory outlet Mukunda Jewellers Jubilee Hills Vizag branch లో త్వరలో ప్రారంభం.
మూవీ ఎలా ఉంది? మూవీ ఎలా ఉంది? బాగుందా?
సూపర్.
సూపర్. అలా Chiranjeevi గారు స్టెప్ ఎలా ఉంది? డాన్స్. సంక్రాంతికి ఈ మూవీ బ్లాక్ బస్టర్ అనుకోవచ్చా? బాగుందా?
బాగుంది. బాగుంది.
మూవీ ఎలా ఉంది?
బాగుంది.
Chiranjeevi యాక్టింగ్ ఎలా ఉంది?
Chiranjeevi గారు యాక్టింగ్ చాలా బాగుంది.
హుక్ స్టెప్ ఎలా ఉంది?
Hook step super.
ఈ సంక్రాంతికి బ్లాక్ బస్టర్ అనుకోవచ్చా ఈ మూవీ?
యా, అనుకోవచ్చు.
మన స్టోరీ ఏముంది ఇందులో మూవీలో?
దీంట్లో Chiranjeevi గారు నయనతార గారు కలుస్తుంటే మళ్ళీ వాళ్ళ డాడీ విడగొట్టేస్తారు. వాళ్ళ డాడీకి నచ్చకుండా విడగొట్టేస్తారు. అది స్టోరీ అన్నమాట. మళ్ళా Venkatesh గారు ఎంట్రీ ఇయ్యగానే చాలా బాగుంది సినిమా. అప్పుడైతే ఇంకా
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ స్కోర్ ఎలా ఉంది?
Background music super.
Rating ఎంత ఇస్తారు ఈ మూవీకి?
10 టమాటోస్కి 10 టమాటోస్.
అదే కొందరు సీరియల్ లాగుంది మూవీ అని అంటున్నారు.
ఓకే, సీరియల్ అంటే సీరియల్ ఎవరైనా చూస్తారు, కానీ అంటే Chiranjeevi గారు దానికి కనెక్ట్ అయ్యారనమాట మూవీలో, అందుకే కాస్త పెట్టారు.
మీరేం చెప్పగలరు?
మత్తు వదలరావు గారు, మత్తు వదలు 2 మూవీస్లో కూడా పెట్టారు కదా, అది హైలైట్ అయింది. ఇది కూడా అంతే హైలైట్.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా ఉంది?
Background music super.
Hook step ఎలా ఉంది Chiranjeevi?
Hook step super.
సంక్రాంతికి బ్లాక్ బస్టర్ అనుకోవచ్చా?
సూపర్ అనుకోవచ్చు.
Venkatesh గారి ఎంట్రీ ఇంకా Chiranjeevi Venkatesh గారి డాన్స్ మాత్రం అది మూవీకి హైలైట్ అనిపించింది మాకు. ఇది ఫ్యామిలీతో చూసే మూవీ అన్నమాట. కామెడీ టైమింగ్ కూడా చాలా బాగుంది. అంటే అనిల్ రావిపూడి గారి డైరెక్షన్ కూడా అట్లనే ఉంది కాబట్టి చాలా బాగా అనిపించింది మూవీ. ఎవరిని ఎవరు డామినేట్ చేయలే, అందరిది బాగుంది. ఇద్దరు చాలా ఈక్వల్గా యాక్షన్ చేసారు.
బాగుంది. Venkatesh గారే యా ఇద్దరు. ఆ? Venkatesh గారిది ఉందండి cameo, like everything was so Yeah, super, చాలా కూల్, నైస్.
Chiranjeevi hook step ఎలా ఉంది?
అగైన్ మొత్తం ఆయన స్టెప్స్ అని ఒకసారి మళ్ళీ చూడడం సో నైస్, గుడ్. యా,
సంక్రాంతికి ఈ మూవీ బ్లాక్ బస్టర్ అనుకోవచ్చా?
Of course movie blockbuster. Anil Ravipudi గారు సంక్రాంతికి మళ్ళీ బ్లాక్ బస్టర్ ఇచ్చేసారు.
బాస్ is back అనుకోవచ్చు.
Yes, boss is back and Anil Ravipudi గారు is also back for his. వెళ్ళొచ్చు, చెప్పండి ఎవ్రీథింగ్. యా యా, చాలా ఎక్కడ బోర్ లేదండి అనిల్ రావిపూడి గారి మూవీ are like Chiranjeevi గారి మూవీలో అసలు బోరింగ్ అని మనకి ఎక్కడ అనిపించదు. సంక్రాంతికి హిట్ కొట్టేశారు Chiranjeevi గారు అండ్ అనిల్ రావిపూడి గారు.
చాలా మంచి హిట్ ఇచ్చారండి. యాక్చువల్ గా మెయిన్ ఏంటంటే there is no vulgar comedy, there are no vulgar jokes and Chantabbai and gang leader together, and he was actually doing the whole thing, the comedy, everything. Comedy timing was super super super. Vintage Chiranjeevi చెప్పొచ్చు, బట్ అంటే చాలా సన్నగా చాలా యంగ్గా అయ్యారు. డాన్స్ చాలా బాగుంది. నవ్వింది మల్లె చెండు.
గ్రేస్ లుక్ అయితే చాలా బాగా కనిపిస్తుంది.
సాంగ్స్ లో మీకు ఏ సాంగ్ నచ్చింది మేడం బాగా?
అన్ని బాగున్నాయి కానీ మాకు నవ్వింది మళ్ళీ చెండు పెట్టేశారు, ఇంక అయిపోయింది. మాకు ఏ సాంగ్ కనబడలేదు.
సో అలాగే Venkatesh గారి పాటలు డాన్స్ వేయడం, ఆయన పాటలు
యా, అది సంక్రాంతికి అసలు బ్లాక్ బస్టర్ మూవీ కదా అది.
అది చాలా బాగుంది, అది చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.
Chiranjeevi గారు
కానీ Chiranjeevi గారిది Venkatesh వేయలేకపోయారు, Venkatesh the Chiranjeevi గారు వేశారు
నాలిక మడత పెట్టి.
కదా.
Yeah, that was very nice.
అలాగే హుక్ స్టెప్ లో కూడా Chiranjeevi గారు Venkatesh డాన్స్ కనబడింది.
ఏ అలా
స్టోరీ మేమేం పట్టించుకోలేదండి, అంటే యాక్చువల్ గా ఎంటర్టైన్మెంట్. ఇంకా మాకు తెర మీద Chiranjeevi ఉంటే చాలు, ఇంకా స్టోరీ లేదు ఏం లేదు.
త్రూ అవుట్ the movie enjoy చేస్తారండి అసలు, అందులో అయితే డౌట్ లేదు.
రెండు స్టెప్పులు వేసాడా నవ్వేచాడు.
అయితే బయట సీరియల్ లాగా అనిపిస్తుంది అది ఇది అని అనుకుంటున్నారు కదా.
సీరియల్ చూపిస్తారు అందులో, సీరియల్ లాగా లేదు.
మేడం, హుక్ స్టెప్ సాంగ్ లో డాన్స్ ఎలా అనిపించింది?
సీరియల్ దాంట్లో చూపిస్తే సీరియల్ లాగా ఉన్నట్ట.
మేడం, ఈ మూవీ సంక్రాంతి బ్లాక్ బస్టర్ అనుకోవచ్చు.
Of course, yeah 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 yeah
Yeah, of course, why not, 200%
so competition లో ఉన్న మూవీస్ అందరికీ కూడా ఈయనే బాస్ లాగా నిలుస్తారా?
of course, yeah, అన్నిట్లో ఈయనే గెలుస్తారు.
అందులో he again proved, అసలు అందులో డౌటే లేదు.
చాలా
అసలు మంచి
అలాగే హుక్ స్టెప్ లో డాన్స్ ఎలా అనిపించింది?
అబ్బో సూపర్, చాలా బాగుంది. అంటే ఆ గ్రేస్ ఆ ఏజ్ కి ఇంకా Chiranjeevi దాని గురించి చెప్పేదేముంది.
అది ఎక్స్ట్రాడినరీ.
అలాగే.
అఫ్ కోర్స్, ఎందుకంటే ఇద్దరు యాక్షన్స్ చాలా బాగా అనిపించినాయి.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా ఎలా ఉంది?
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా బాగుండే. యాక్చువల్లీ నవ్వుకున్నాం అందరం.
ఇద్దరు వెంకీ మామ plus Chiranjeevi, they were so good in combo. Memes కూడా చాలా బాగా యూస్ చేశారు డైరెక్టర్. ప్లస్ చాలా బాగుంది వాళ్ళ కాంబో, సూపర్గా ఉంది. అద్దరు కొట్టేశారు లిటరలీ. వాళ్ళ కాంబో కానీ సాంగ్స్ కానీ డాన్స్ కానీ అసలు కిర్రాక్ అంతే.
సంక్రాంతికి మంచి గిఫ్ట్ ఇచ్చారనే చెప్పాలి. అసలు Chiranjeevi లో ఆ స్లిమ్నెస్, ఆయన పాత రోజుల్లో ఆయన ఎలా ఉండేవారు అట్లా ఉన్నారు. చాలా బాగున్నారు. Full entertainment.
Step ఎలా ఉంది Chiranjeevi గారు?
సూపర్ అండి. అసలు ఆ ఫోన్ పట్టుకొని ఇలా అనేది అందరూ వెయ్యాలన్నట్టు ఉంటారు. ఆ మూమెంట్ వచ్చేస్తారు అందరికి. చాలా బాగుంది, సూపర్ హిట్ అని చెప్పాలి.
బాస్ is back అనుకోవచ్చా?
ఏమంటారు?
బాస్ is back అనుకోవచ్చా?
యా, బాస్ is back. చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఆయన మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాము, ఆయన ఫాలో అవుతూ వచ్చాం. ఈ రోజు ఆయన ఇంకా యంగ్ గానే ఉన్నారంటే చాలా యంగ్ గా ఉన్నారు, సూపర్ గా ఉన్నారు. ఈవెన్ Venkatesh గారు కూడా ఆయనలాగా చూస్తారు, వాళ్ళిద్దరికి పోటీ అన్నట్టున్నారు. ఇద్దరు బాగుంది, వాళ్ళిద్దరు జోడీ బాగుంది.
మూవీకి రేటింగ్ ఎంత ఇవ్వచ్చు?
ఎంతకి?
10కి.
10కి 10 ఇవ్వచ్చు, అంత బాగుంది. ఎందుకంటే మనం చూస్తున్నాం కొన్ని ఫిల్మ్స్ వచ్చినాయి, అటర్ ఫ్లాప్ అయిపోయినాయి. చాలా హోప్స్ వెళ్ళాము ప్రభాస్ గారిది, ఎంతో హోప్స్కి వెళ్ళాము, అంత డౌన్ అయిపోయాం. కానీ ఈ దీన్ని మాత్రం Chiranjeevi గారు హైలైట్ చేసేసారు. సంక్రాంతికి ఫుల్గా మనం ఎంజాయ్ చేయొచ్చు.
సంక్రాంతి.
ఏమంటారు? సంక్రాంతి విన్నర్ ఇదేనండి, నో డౌట్ ఇందులో.
అవును, చాలా చాలా బాగా చేశారు ఆవిడ, చాలా బాగుంది.
బాగుందా? మన సాంగ్స్ ఎలా ఉన్నాయి మూవీలో?
సూపర్.
సూపర్. మన Venkatesh యాక్టింగ్ ఎలా ఉంది? Venkatesh
సూపర్.
హుక్ స్టెప్ ఎలా ఉంది? హుక్ స్టెప్, హుక్
బానే ఉంది.
సాంగ్స్ బాగున్నాయా? మన మూవీలో కామెడీ ఉందా? ఏముంది?
కామెడీ ఉంది, ఫైటింగ్ కూడా ఉంది.
ఈ మూవీకి రేటింగ్ ఎంత ఇవ్వచ్చు మీరు?
10 out of 10.
10 of 10. Okay, thank you madam. Movie ఎలా ఉంది?
బాగుంది, ఫుల్ కామెడీ ఉంది.
Chiranjeevi యాక్టింగ్
సూపర్. ఆ ఏజ్ లో కూడా ఇంత చేయడం అసలు చాలా అంటే గూస్ బాంబ్ లాగా వచ్చినాయి.
సంక్రాంతికి బ్లాక్ బస్టర్ అనుకోవచ్చా ఈ movie?
Yes.
Blockbuster, very comedy and family entertaining అండి. సంక్రాంతికి బ్లాక్ బస్టర్ హిట్ అండి సార్.
Venkatesh యాక్టింగ్ ఎలా ఉంది?
సూపర్ హిట్ అండి. యాక్చువల్లీ ఫుల్ కామెడీ వాళ్ళిద్దరిది, Venkatesh as well as Chiranjeevi combination బాగుంది. Movie over nice.
సంక్రాంతికి బ్లాక్ బస్టర్ అనుకోవచ్చా?
10 out of 10, yeah.
Chiranjeevi acting ఎలా ఉంది?
మామూలుగా Chiranjeevi మూవీ బాగుందా అని అడగకూడదు, ఎంత బాగుంది అని అడగాలి. మూవీ చూసారా అని అడగకూడదు, ఎన్నిసార్లు చూసారు, ఇంకా ఎన్నిసార్లు చూస్తారు అని అడగాలి. మూవీ చాలా బాగుంది, మధ్యలో Venkatesh చాలా బాగుంది, సాంగ్స్ అంత మూవీ అయితే చాలా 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 బాగుందండి.
హుక్ స్టెప్ ఎలా ఉంది మూవీలో?
ఇంకా అంతే, హుక్ స్టెప్ లాగానే ఉంది బ్రాండ్ అంతే. ఇప్పుడు దాని ముందు చూపించారు 3-4 స్టెప్స్ ఎలాగైతే సిగ్నేచర్ స్టెప్స్ ఉన్నాయి, ఇది కూడా అట్లనే సిగ్నేచర్ స్టెప్ అవుతుంది. అసలు ఈ ఏజ్లో ఆ గ్రేస్, ఆ యాక్టింగ్ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అట్లా.
మేడం, ఈ మూవీలో స్టోరీ ఏముంది?
Family sentiment, basically it's a family entertainer.
Boss is back అనుకోవచ్చు.
Boss is back అనుకోవచ్చు. అండ్ Venkatesh అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చి అది మొత్తం అంతా ఫుల్ లెంత్లో ఆల్మోస్ట్ సెకండ్ హాఫ్లో ఒక 30-40 మినిట్స్ ఉన్నారు Venkatesh. చాలా చాలా బాగుంది. Venkatesh Chiranjeevi చూసాం డెఫినెట్గా. Boss is back. అదే అసలు ఆ ఏజ్లో అసలు ఆ లుక్స్, ఆ గ్రేస్ అసలు చాలా అంటే చాలా బాగుంది. చాలా హుక్ స్టెప్ సాంగ్ బాగుంది, మీసాల పిల్ల బాగుంది. అండ్ Venkatesh గారు అండ్ Chiranjeevi గారి ఆ సాంగ్ కూడా చాలా బాగుంది.
సో Venkatesh గారు ఎంటర్ అయిన తర్వాత ఎలా అనిపించింది మూవీ అంతా?
అది ఇంకా వేరే లెవెల్కి వెళ్ళిపోయింది అంతే మూవీ. ఇంకా
మేడం, మూవీ ఎలా ఉంది?
చాలా బాగుందండి. Chiranjeevi గారి డాన్సేనండి. ఇంకా ఆయన అన్ని సినిమాల్లో అదే కదా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తాము. సో కామెడీ చాలా బాగుంది. చాలా ఇయర్స్ తర్వాత ఆయన కామెడీ మళ్ళీ ఈ సినిమాలో చూసాం మనం. అంతా చాలా బాగా చేశారు. Venkatesh అండ్ Chiranjeevi గారి సీన్స్ అయితే చాలా హైలైట్. ఇంకా మ్యూజిక్ కూడా చాలా బాగుంది. అనిల్ రావిపూడి గారు ప్రతి సంక్రాంతికి వస్తారు, ఒక హిట్ ఇచ్చేస్తారు, వెళ్ళిపోతారు. ఫ్యామిలీ ఆడియన్స్ అంతా చాలా బాగా కనెక్ట్ అవుతారు ఈ సినిమాకి. సో సంక్రాంతి బ్లాక్ బస్టర్ మనశంకర్ వరప్రసాద్ గారే అండి.
పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు, అది ఫన్ అనిపించింది. అండ్ సంక్రాంతి అంటేనే అసలు ఫ్యామిలీతో చేయాలి కదా మూవీస్. సో ఫ్యామిలీ అంటే ఫ్యామిలీతో చూడాల్సిన మూవీ ఇది.
బాగుంది. ఎలా ఉంది Chiranjeevi గారు?
అబ్బా సూపర్ అసలు, అమేజింగ్ అసలు. అండ్ ఫ్లోర్ ఈవెన్ థియేటర్స్ కూడా మంచిగా, అంటే రీసౌండ్ కానీ వాళ్ళు వేసే పేపర్స్ కానీ మంచిగా ఉంది. అండ్ నయనతార ఈవెన్ వెంకీ మామ కూడా సేమ్, తనకి ఎక్కువ స్టెప్స్ అంటే చాలా చిన్నగా వేస్తారు కదా స్టెప్స్. ఫస్ట్ టైం చూసాను, చాలా బాగా చేశారు ఆయన కూడా. అంటే లైక్ ఈక్వల్ టు Chiranjeevi లాగా చేశారనమాట.
బాస్ is back అనుకోవచ్చా?
Yeah, boss is yes. బా అంటే బ్లాక్ బాస్టర్ మూవీ అవుద్ది ఇది పక్కా.
Venkatesh గారు ఫన్ ఎలా?
సూపర్. అంటే లైక్ ఆయన జనరల్గా సంక్రాంతి వస్తేనే మనకి ఒక జోష్ అన్నమాట. సో ఇప్పుడు రావడం అంటే ఇంకొక పెద్ద హిట్ పక్కా అని చెప్పొచ్చు ఇది.